పాన్ ఇండియా సోషియో కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ ఇన్స్పిరేషనల్ అవార్డ్స్ ప్రదానం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి ఉపాధ్యాయ లోకానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆదర్శప్రాయులని మాజీ పార్లమెంట్ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. పాన్ ఇండియా సోషియో కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ అద్దంకి రాజాయోన ఆధ్వర్యంలో సీనియర్ పాత్రికేయులు కృష్ణకుమార్ అధ్యక్షతన ఆదివారం ఉదయం ధర్మంచర కమ్యూనిటీ హాల్లో గురు పూజోత్సవ వేడుకలు మరియు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ప్రదానోత్సవ సభ ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉండవల్లి మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా తన జీవితాన్ని ప్రారంభించి భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేసిన రాధాకృష్ణన్ గొప్ప తత్వవేత్తగా, రాజనీతిజ్ఞుడిగా, విద్యావేత్తగా గుర్తింపు పొందారని అన్నారు. ఇరవైవ శతాబ్దంలో అత్యంత ప్ర ప్రభావశీలమైన భారతీయ ఆలోచన పరులలో ఒకరిగా పేరు తెచ్చుకున్న రాధాకృష్ణన్ ఉపాధ్యాయులందరికీ గర్వించదగ్గ వ్యక్తిగా కీర్తి పొందారని కొనియాడారు. ఇరవై ఏళ్లకే మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బోధకుడిగా చేరారు అంటే ఆయన మేధస్సును అర్థం చేసుకోవాలన్నారు. డిప్యూటీ కలెక్టర్ ఎన్వివి సత్యనారాయణ మాట్లాడుతూ రాధాకృష్ణన్ బోధనా రీతికి ఆ రోజుల్లో విద్యార్థులు ఎంతో ఆసక్తి కనబరిచేవారన్నారు. ఆయనకు ఉన్న ప్రతిభ వల్ల పదవులు వెతుక్కుంటూ వచ్చాయని అన్నారు.
దానిలో భాగంగా ముందుగా నేను ఆహ్వానిస్తున్నాను మన సీనియర్ జర్నలిస్ట్ మిస్టర్ విఎస్ఎస్ కృష్ణకుమార్ గారు.
రంపచోడవరం జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా రాధాకృష్ణన్ దేశానికి చేసిన సేవలు మరువలేనివి అని అన్నారు.
సార్, ఆ వేదికను అలంకరించవలసిందిగా, మైక్ రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత చిలుకూరి శ్రీనివాసరావు, తెలుగు భాషా పరిరక్షణ సమితి వ్యవస్థాపక.
ఉదాహరణ చెప్తాను. మనం భారత రాష్ట్రపతిని ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటాం.